మండలం ప్రజలందరికీ, అదేవిధంగా బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. మేము అందరం కూడా కర్లపాలెం మండల ప్రజా పరిషత్తులో ఎంపీటీసీలుగా, మరి ప్రస్తుతం పరిషత్తులో పాలక మండలి సభ్యులుగా ఉండి మా మా సెగ్మెంట్లో ఎంపీటీసీలుగా గెలవటం జరిగింది. అయితే గత 3 సంవత్సరాల కాలం మరి పదవీ కాలం కూడా మాకు అయిపోవస్తుంది. ముందుగా మా ఎంపీటీసీలందరి తరపున కర్లపాలెం మండలంలో ఉన్న ప్రజలకు మేము క్షమాపణ చెప్తున్నాం. మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రజల్ని. ఎందుకంటే ఒక్క రూపాయి పని కూడా మమ్మల్ని గెలిపించి ఈ మండల ప్రజా పరిషత్తుకు పంపించినందుకు ఒక్క రూపాయి పని కూడా చేయలేని పరిస్థితిలో ఈ రోజున మా ఎంపీటీసీలు అందరం ఉన్నాం. 3 సంవత్సరాల నుంచి గ్రామాల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మంచినీటి సమస్య తీవ్ర ఎండాకాలంలో పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మంచినీళ్ళకి అల్లాడిపోతూ ఒక పంపేసుకుంటామయ్యా అంటే ఒక్క రూపాయి ఇచ్చినట్టు పాపన పోలేదు. అయితే ఇక్కడ గమనిస్తే ఈ బాపట్ల నియోజకవర్గంలో ఉన్నట్టు 3 మండలాలే కాకుండా జిల్లాలో కాకుండా రాష్ట్రంలో కూడా విశాల మరి సౌకర్యవంతమైనటువంటి మరి జల్సాలు చేసేటటువంటి మండల పరిషత్ కార్యాలయం ఏదైనా ఉందంటే అది కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే తాగటానికి ఒక్క నీళ్లు కొట్టుకోవడానికి ఒక పంపుకి డబ్బులు మరి ఎంపీటీసీలకు ఇవ్వలేదు, కానీ విలాసవంతమైనటువంటి కార్యాలయం ఏర్పాటు చేసుకొని ఏసీలు మరి కర్లపాలెం మండల పరిషత్తులో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ప్రజల సొమ్ముతో మరి ఎయిర్ కండిషనర్లు బిగించుకొని మరి వారు ఎంజాయ్ చేస్తుంటే మరి మాకైతే చాలా బాధగా ఉంది. ప్రజలకు ఎలాంటి సేవ చేయలేక అధికారులు కేవలం వారి విలాసాలకి వారి ఖర్చులకి మాత్రమే మా మండల పరిషత్ ఎంపీటీసీలను వాడుకుంటూ మరి వారు చేస్తున్నటువంటి, ఇప్పుడు చూస్తే ఈరోజు వార్షిక బడ్జెట్ అని చెప్పి కాగితాలు ఇవ్వడం జరిగింది. ఓకే, వార్షిక బడ్జెట్ గత సంవత్సరం వార్షిక బడ్జెట్ ఇచ్చారు. ప్రస్తుత సంవత్సరం యొక్క అంచనా లెక్కలు ఇవ్వకుండా పాత లెక్కలు చూపించి మమ్మల్ని అందరినీ కూడా బురుడి కొట్టించే ప్రయత్నం మొదటి నుంచి ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగా చేస్తున్నారు. ఒక తీర్మానం లేకుండా ఎండిఓ ఏకపక్షంగా మరి ఎంపీపీ గారు సంతకం పెడుతున్నారో లేదో తెలియదు, కానీ ఎండిఓ గారు ఈ కోట్ల రూపాయల నిధుల్ని ఈ 3 సంవత్సరాల నుంచి అవినీతి మయంగా ఈ మండల పరిషత్ కార్యాలయం కూరుకుపోయిందని చెప్పి మేమైతే తెలియజేస్తున్నాము. ఈ యొక్క విధానాన్ని ఎంపీటీసీలకి కనీస గౌరవం ఇవ్వకుండా, బడ్జెట్ కాపీలు ఇవ్వకుండా వారు అధికారులు ప్రవర్తిస్తున్న తీరును మేము ఖండిస్తూ మమ్మల్ని మరీ ఇబ్బంది పెట్టే విధంగానో అగౌరవపరిచే విధంగానో ఏదో తూతు మంత్రంగానో పరిషత్ యొక్క సమావేశాలను నడుపుతున్నటువంటి విధానానికి ఈరోజు మేమందరం ఎంతో ఒక రకంగా ఆశపడ్డాం. కొత్తగా మరి ఎన్నికలు జరిగినాయి, ఎమ్మెల్యేలు ఏర్పడ్డారు. ఇక్కడ బాపట్ల నియోజకవర్గానికి కూడా నరేంద్ర రాజు గారు ఉన్నారు. ఈరోజు ఫస్ట్ టైం మీటింగ్కి వస్తానని చెప్పి తెలిసి అందరం సంతోషించాం. మా బాధలు చెప్పుకుందాం, నిధులు తీసుకొని మరి అధికారులు ప్రవర్తిస్తున్న తీరుని ఆయనకి తెలియజేసి గ్రాంట్లు తీసుకొని ప్రజలకు ఖర్చు పెట్టుకుందామని చెప్పి మరి ఆశపడ్డాం. అయితే వారు మరి ఎందుకో అనివార్య కారణాల రాలేదని చెప్పి తెలియజేశారు. అధికారుల యొక్క తీరుని, అధికారులు 3 సంవత్సరాల నుంచి ప్రవర్తిస్తున్న యొక్క తీరుని నిరసిస్తూ ఈరోజు అందరూ కూడా ఎంపీటీసీలు అందరం కూడా ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేసి బయటికి రావడం జరిగింది. మరొకసారి ఒక్క రూపాయి పని కూడా చేయనీయకుండా మమ్మల్ని చేసినందుకు మండల పరిషత్ ఎవరైతే ఉన్నారో ఎండిఓ కానీ, ఎంపీపీ గారు కానీ, లేదా గత నాయకులు కానీ వారి యొక్క తీరుని మేము తీవ్రంగా ఖండిస్తూ మండల ప్రజలకు మాత్రం మా ఎంపీటీసీలు అందరి తరపున మరొకసారి క్షమాపణ తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.